మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో టీమిండియా బోణీ కొట్టింది. ఇక దయాది పాకిస్తాన్తో ఆదివారం జరిగిన రెండో లీగ్లో మ్యాచ్లో హర్మన్ ప్రీత్ కౌర్ సారథ్యంలోని భారత్ ఆరు వికెట్ల తేడాతో గెలుపొందింది. ముందుగా బౌలింగ్లో సత్తా చాటి పాక్ను స్వల్ప స్కోరుకు పరిమితం చేసిన హర్మన్ సేన ఆ తర్వాత పిచ్కి తగ్గట్లు బ్యాటింగ్ చేసి విజయాన్ని అందుకుంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్కు దిగిన పాకిస్తాన్ మహిళల జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు నూట ఐదు పరుగులే చేసింది. నిదా దార్ టాప్ స్కోరర్గా నిలవగా ముప్పై నాలుగు బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులు చేసి మిగతా బ్యాటర్లు దారుణంగా విఫలమయ్యారు. ఇక భారత బౌలర్లలో తెలుగు తేజమైన అరుంధతి రెడ్డి ఏకంగా మూడు వికెట్లు తీసింది. పంతొమ్మిది పరుగులు ఇచ్చి మంచిగా బౌలింగ్లో సత్తా చాటింది. రేణుకా సింగ్, దీప్తి శర్మ తలా ఒక వికెట్ తీశారు. శ్రేయాంక పాటిల్కు రెండు వికెట్లు దక్కాయి. అలాగే అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన భారత్ పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో నాలుగు వికెట్లకు నూట ఎనిమిది పరుగులు చేసి విజయాన్ని అందుకుంది. ఇక స్టార్ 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 ఓపెనర్ అయిన స్మృతి మంధాన విఫలమైన షఫేలి వర్మ, జెమీమా రోడ్రిగ్స్, హర్మన్ ప్రీత్ కౌర్ ఇద్దరు ముగ్గురు కూడా ఆచితూచి ఆడి భారత్ విజయంలో కీలక పాత్ర పోషించారు. హర్మన్ ప్రీత్ కౌర్ గాయంతో రిటైర్డ్ హర్ట్గా వెనుతిరగ్గా రిచా ఘోష్ గోల్డెన్ డకౌట్ అయింది. క్రీజ్లోకి వచ్చిన దీప్తి శర్మ ఏడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచింది. సజీవన్ సజనా కూడా నాలుగు పరుగులతో నాటౌట్గా నిలవగా ఎలాంటి తప్పిదాలు చేయకుండా విజయ లాంఛనాన్ని పూర్తి చేశారు. పాకిస్తాన్ బౌలర్లలో ఫతీమా సనా రెండు వికెట్లు తీగా నదియా ఇక్బాల్, ఒమైమా సోహెల్ తలా ఒక వికెట్ తీశారు. ఇక బౌలింగ్లో మూడు వికెట్లతో సత్తా చాటిన తెలుగు తేజం అరుంధతి రెడ్డికి man of the match award అయితే దక్కింది.